Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో balayya లేటెస్ట్ చిత్రమైన డాకు మహారాజుకి సంబంధించిన నైజాం రెండో వారం థియేటర్స్ని అయితే చూద్దాం. So let's get into the video. విషయానికి వస్తే balayya బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ చిత్రం daakumaharaaj. ఈ చిత్రం విజయవంతంగా ఒక వారాన్ని పూర్తి చేసుకొని వంద కోట్లకు పైగానే గ్రాసును రాబట్టి రెండో వారంలోకి అడుగుపెట్టేసింది. అయితే రెండో వారంలోకి అడుగుపెట్టిన ఈ చిత్రానికి సంబంధించిన నైజాం థియేటర్ల వివరాలు అయితే పూర్తిగా చూద్దాం. మొదటగా Devi seventy M M theatre R T C cross roads, తర్వాత Vishwanath seventy M M theatre, Mythri movie maker సంబంధించిన mega seventy D S N R, Lakshmi Kala cine pride, A M B Gachibowli theatre, A A A mall Ameerpet, తర్వాత ప్రసాద్స్ ఎన్టీఆర్ గార్డెన్స్, తర్వాత సినీ పోలీసుకు సంబంధించిన సినిమాలు చూస్తే C C P L mall, Sudha, Mantra mall, అలాగే లూలు మాల్, డిఎస్ఆర్ మాల్. ఇక పీవీఆర్ సినిమాస్కి సంబంధించి Forum mall, Inorbit mall, Central mall, R K mall, Musarambagh, Galleria, Errumanzil, Atrium mall, I O C N hitech, Prestone mall. ఇవన్నీ కూడా పీవీఆర్ సినిమాస్కి సంబంధించినవి. ఆ తర్వాత ఐనాక్స్ సినిమాస్, వీటిలో G V K mall, M P mall, Ashoka one, G S M mall, Necklace mall, Prism mall. తర్వాత మేరస్ సినిమాస్కి సంబంధించిన బాలానగర్, చందానగర్, శాలిని, మియాపూర్, మల్కాజ్గిరి, ఇవన్నీ కూడా మేరస్ సినిమాస్. తర్వాత మూవీ టైంకి సంబంధించి అమీర్పేట, స్కై మాల్, గచ్చిబౌలి, ఇవి మూవీ టైము. తర్వాత ఏషియన్ సినిమాస్కి సంబంధించి cine square, M cube mall, M J R square, J P mall, cine planet, cine mart, Sivaganga, Shah, ఇవన్నీ కూడా ఏషియన్ సినిమాస్కి సంబంధించినవి. ఆ తర్వాత A M R mall, Max, G P R mall, తర్వాత అపర్ణ థియేటర్. ఇవి నైజాంకు సంబంధించిన రెండో వారం థియేటర్స్ లిస్టు. రెండో వారంలో అడుగుపెట్టిన balayya చిత్రం బాక్సాఫీస్ వద్ద తన ప్రభంజనాన్ని కొనసాగిస్తూనే పోతూనే ఉంది. So thank you friends, thanks for watching.